నమస్తే, నేను Vamsi. Welcome to news chips. సాధారణంగా ఎవరైనా వెండి, బంగారం, వజ్రాలతో తయారు చేసిన ఆభరణాలనే ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. అయితే చాలా తక్కువ మంది మాత్రమే రాగితో తయారు చేసిన వస్తువులను వాడుతుంటారు. కానీ ఇప్పుడు రాగికే డిమాండ్ ఎక్కువగా పెరుగుతుందట. బంగారాన్ని ధరించడం కన్నా కూడా రాగి ఉంగరాలను, రాగి కడియాలను ధరించేందుకే ఎక్కువగా జనాలు ఇష్టపడుతున్నారట. ఎందుకు రాగి ఉంగరాలు, రాగి బ్రాస్లెట్ లాంటి కడియాలు ధరించాల్సిన అవసరం ఉంది? ఎందుకు రాగి అంత ప్రాముఖ్యం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాంప్రదాయంగా పురాతన కాలం నుంచి ఇది కొనసాగుతూనే ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో రాగి ఉంగరాన్ని ధరించడం చాలా శుభప్రదంగా కూడా పండితులు చెప్తారు. రాగి ఉంగరాన్ని ధరించడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుందని చెప్తారు. రాగిని సూర్యుడు, అంగారకుడి లోహంగా పరిగణిస్తారు. రాగి ఉంగరం ధరించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనం ఒకసారి చూస్తే, రాగి ఉంగరాలు, బ్రాస్లెట్ వంటివి ధరించే వారిలో ముఖ్యంగా సూర్యకిరణాల కారణంగా ఏర్పడే జబ్బులను రాగి అడ్డుకుంటుందట. రాగి కడియాలు లేదా ఉంగరాలు ధరించడం వల్ల కండరాల నొప్పులు, కీళ్ల నొప్పులు చాలా వరకు తగ్గుతాయట. అంతేకాకుండా పొట్ట సమస్యలు కూడా దూరమవుతాయట. ఆర్థరైటిస్ రోగులు తప్పనిసరిగా రాగి కంకణం ధరిస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్తున్నారు. అలాగే రాగి ఆభరణాలు ధరించడం వలన సూర్య, అంగారక దోషాలు తొలగిపోతాయి. ఉంగారపు వేలిలో రాగి ఉంగరాన్ని ధరించడం ద్వారా సూర్యదోషం తొలగిపోతుందట. సూర్యునితో పాటు అంగారక గ్రహం దుష్ప్రభావాల నుండి కూడా ఉపశమనం లభిస్తుందట. రాగి ఉంగరం లేదా బ్రాస్లెట్ ధరించడం వల్ల రక్తాన్ని శుభ్రపరుస్తుందని చెప్తున్నారు. రక్త ప్రసరణ సాఫీగా జరుగుతుందట కూడా. దీన్ని ధరించడం వల్ల మానసిక, శారీరక ఒత్తిడి కూడా తగ్గుతుందట. రాగి పాత్రలో ఉంచిన నీటిని కూడా తాగవచ్చని చెప్తున్నారు. వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉంచిన రాగి పాత్రలు ఆనందం, శాంతిని కాపాడతాయట. దాని స్వచ్ఛత, సానుకూల శక్తి ప్రవాహాన్ని నిర్వహిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం వ్యతిరేక దిశలో ఉంటే రాగి నాణాన్ని వేలాడేయడం వల్ల వాస్తుదోషం కూడా తొలగిపోతుందని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడే కాదు, మనం నదిలో వెళ్ళేటప్పుడు కూడా అప్పట్లో, ఇప్పుడు నాణ్యాలంటే మనము రూపాయి కాయిన్స్ వేస్తున్నాం, కానీ అప్పట్లో రాగి నాణ్యాలను వదిలేవాళ్ళు. రాగి నీళ్లు తాగితే రాయిలా ఉంటారు అనేది నానుడి. సో అంత మహత్యం అనేది రాగిలో ఉంటుంది. కాబట్టి రాగి వస్తువులను ఎక్కువగా ధరించడం వల్ల శారీరక రుగ్మతలు కొంత తగ్గుతాయి, వేడిని కూడా నివారిస్తుందని చెప్తున్నారు. సో ఏది ఏమైనా మనకు అందుబాటులో ఉన్న రాగి నాణ్యాలను, రాగి ఆభరణాలను అంటే ఉంగరాలు, అదేవిధంగా బ్రాస్లెట్స్ను ధరించడం ఆరోగ్యానికైతే మంచిదనేది చెప్తున్నమాట. సో ఇది వాటి news chips. Please subscribe hmtv.